తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన విమలవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో శివ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి ఆలయంలోని స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ స్థానాచార్యులు నేతృత్వంలో అర్చకులు స్వస్తి పుణ్యాహవచనంతో ఉత్సవాలు వేద మంత్రాలతో ఉత్సవాలు ప్రారంభించారు

ళ త సంస్మరణా సర్వదోర దేవంగళం పేపులవాడ రాజరాజేశ్వర వారి యొక్క క్షేత్రంలో ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు పాంచానిక ధ్వజారోహణ శివకంజల మహోత్సవాలు ఆరంభమయ్యాయి ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయమే స్వామివారికి యొక్క పుష్కరిణిలో తీర్థరాజ పూజ గావించి అభిషేక జలాన్ని తీసుకొని వచ్చి స్వామివారి కళ్యాణ మండపంలో శివభగవత్ పుణ్యాహవాచనము గౌరీ పూజ రక్షాసూత్ర పూజ రక్షాసూత్ర బంధనము వర్ణము యాగశాల ప్రవేశము మొదలైన కార్యక్రమాలు దేవతాహ్వానము అగ్నిపతిష్ట మొదలైన కార్యక్రమాలను కూడా ఈరోజు ఆరంభమయ్యాయి ఈరోజు సాయంకాలం వేళ సమస్త ఆహ్వానం భైరీ పూజ కార్యక్రమం ఉంటుంది అలాగే రేపటి రోజు ఉదయము రజ పటల కార్యక్రమము అలాగే పార్వతీ స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవము రేపటి రోజున మనకి ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వేదిక పైన జరుగుతుంది అలాగే ఎల్లుండి స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో సాయంకాలం వేల సదస్సు ఉదయం హోమాలు అలాగే నాలుగవ రోజు రథోత్సవ కార్యక్రమం ఐదవ రోజు మనకి ఉదయము పూర్ణాహుతి త్రిశూలయాత్ర అవమృతస్నానము నాకబలి అలాగే సాయంకాల వేళ ఏకాదశ ఆవరణములు ఏకాదశి వత కళ్యాణోత్సవాలు వస్తాయి ఇందులో భాగంగా ఈరోజు ఆరంభించినటువంటి పృథ్వీవణాలు సమస్త పరివార దేవత అర్చనలు పూజలు ఐదు రోజుల పాటు స్వామివారికి రా పూర్వక ఏకాదశి రుద్రామాలాభిషేక పూజ ప్రతినిత్యం కూడా ఐదు రోజుల పాటు అలాగే సమస్త వేదముల పారాయణములు పురాణం స్కాంద పురాణం అలాగే శివ మహాపురాణం లేనటువంటి పారాయణ రాజన కార్యక్రమాలు ఆరంభమయ్యింది కాబట్టి ఈ ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే స్వామివారిని రేపటి రోజున దర్శించుకుంటారో వాళ్ళందరి సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి రాజరాజేశ్వర స్వామి వారి బాగా శాక్షణం లభిస్తుంది స్వస్తి